హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇది అమరావతిలో గౌతమ బుద్ధుని యొక్క విగ్రహం దగ్గర ఘాట్ స్నానాలు ఆచరించేటువంటి ప్లేస్ ఇది. ఈ అమరావతిలో గౌతమ బుద్ధుడి దగ్గర ఘాట్ స్నానాలు ఆచరించేటువంటి ప్లేస్లో మనం వచ్చి ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది పుష్కరాలు అమరావతి దగ్గర చేసేటువంటి ప్రదేశాలు. అవి మనం చూస్తున్నటువంటి అక్కడ పైన ఉన్న బోట్లు అవన్నీ కూడా మరమ్మతులు చేశారు. ఇప్పుడు మనం చూస్తే ఇక మన పక్కనే గౌతమ బుద్ధుడి గారి statue. We entered in the Buddha statue. మనం గౌతమ బుద్ధుని యొక్క స్టాచ్ అమరావతిలో నిర్మించారు కాబట్టి గౌతమ యొక్క బుద్ధుడి విగ్రహం దగ్గరికి మనం వచ్చి ఉన్నాం. మనం చూస్తున్నటువంటి సీనరీ గౌతమ బుద్ధుని యొక్క స్టాచ్. ఇక్కడ ఒక శిలకం మనం చూస్తున్నాం, శిలాఫలకం. తర్వాత అట్లానే 6 పిల్లర్స్తో నిర్మించినటువంటి ఒక గోపురం. ఇది గౌతమ బుద్ధుని యొక్క నిర్మాణం. సో మనం గౌతమ బుద్ధుని యొక్క లోపలికి ప్రవేశిద్దాం. ఓకే, మనం బుద్ధుని యొక్క బొమ్మలను చూస్తున్నాం. Statue of Gautam Buddha. So Gautam బుద్ధుని యొక్క స్టాచ్. ఇక్కడ దలైలామా గారు ఆయన 2006లో వచ్చి ఇక్కడ సందర్శించినటువంటి దలైలామా గారి యొక్క ఫోటో మనం చూస్తున్నాం. అదేవిధంగా గౌతమ బుద్ధుని యొక్క చిత్రపటానికి పూలమాల వేశారు. మనం కింద ఇక గ్యాలరీని చూస్తున్నాం. స్టాచ్ ఆఫ్ గౌతమ్ బుద్ధ. ఇవి కింద గౌతమ బుద్ధుడి యొక్క విగ్రహం కింద ఉన్నటువంటి ప్రదేశం ఇది మనం చూస్తున్నటువంటిది.
ఇది కింద గౌతమ బుద్ధుని యొక్క కింద ఉన్నటువంటి స్టాచ్యూ. గౌతమ బుద్ధుని యొక్క స్టాచ్యూ దగ్గరకు వచ్చాం. అక్కడ ఉన్నటువంటి సీనరీస్ మనం వీక్షిద్దాం.
లార్డ్ బుద్ధ ప్యాలెస్ అనుకుంటా.
ఎస్. స్టాచ్ ఆఫ్ బుద్ధ. మనం చూస్తున్నది గౌతమ బుద్ధుని యొక్క బొమ్మ కింద ఉన్నటువంటి photo gallery. Very excellent and beautiful in location. మన యొక్క శిల్పాలు చాలా ప్రపంచానికే వన్నె తెచ్చినటువంటి శిల్పులుగా మనకు చిత్రకారులు చిత్రించడం జరిగింది.